బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్కును బట్టి మీరందరూ కూడా దీవించబడుతున్నందుకై, స్వస్థత పొందుతున్నందుకై, విడుదల పొందుతున్నందుకై, ఆత్మీయంగా స్థిరపరచబడుతున్నందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి జకరియా గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. నేను యూదా వారిని బలశాలురుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలం ఇచ్చెదను. నేను వారి ఎడల జాలిపడుదును, నేను వారి దేవుడునైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. యూదా వారిని నేను బలశాలుగా చేస్తానంటున్నాడు. తర్వాత యోసేపు సంతతి వారికి నివాస స్థలం ఇస్తాను, వారి మీద నేను జాలి పడతానని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. కష్టాలైనా నష్టాలైనా, ఎటువంటి వ్యాధైనా బాధ అయినా బలహీనత అయినా మనకు వచ్చినప్పుడు మన ఇంటి వారే మనల్ని తృణీకరిస్తూ ఉంటారు. ఎప్పుడు నీకు రోగాలే అంటూ ఉంటారు, ఎప్పుడు మీకు నష్టాలే అంటూ ఉంటారు, ఎప్పుడు మీకు అప్పులే అంటూ ఉంటారు, ఎప్పుడు మీ దగ్గర అమౌంట్ ఉండదు అంటూ ఉంటారు, మీ పరిస్థితులు అంతే అని కూడా అంటూ ఉంటారు ప్రియుల. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఈ మాటలన్నింటినీ కొట్టివేసి యూదా వారందరూ బలహీనులని లోకం అనుకుంటూ ఉన్నారు, యూదా వారందరూ చేతగాని వారని అనుకుంటూ ఉన్నారు, కానీ నేను వారిని బలశాలురుగా చేయబోతూ ఉన్నాను. తర్వాత యోసేపు సంతతిని నివాస స్థలముగా ఉంచి వారి మీద నేను జాలి పడుతూ ఉన్నాను అంటూ ఉన్నాను. ఎందుకు దేవుడు మన మీద జాలి పడుతూ ఉంటాడు అని అంటే, మనకొస్తున్నటువంటి సమస్త కీడులు, కష్టాలు, అపవాది యొక్క తొందరలు, అవమానాలు, దరిద్రత మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవునికే మన మీద జాలి కలుగుతుందంట ప్రియులారా. దేవుడే మన మీద జాలి పడుతూ ఉంటాడంట. అయ్యో, నా బిడ్డల్ని నేను ఆశీర్వదించక, నా బిడ్డలను నేను దీవించక, నా బిడ్డలను నేను వర్ధిల్ల చేయక, నా బిడ్డల మీద నేను జాలి పడకపోతే నా బిడ్డల్ని ఎవరు చూస్తారు అని దేవుడు కనికరముతో జాలి పడుతూ ఉన్నాడంట. జాలిపడి ఏం చేస్తాడంట? కొన్ని సందర్భాలలో మన ప్రార్థన దేవుడు వినకుండా ఉంటాడు, మన ప్రార్థన దేవుడు అంగీకరించకుండా ఉంటాడు.
మన ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా ఉంటాడు. నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు. ఉపవాసం ఉంటూ ఉన్నాను, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు. దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాను, జవాబు రావట్లేదు. దేవునికి అర్పణిస్తూ ఉన్నాను, అయినా దేవుడు నాకు ఆన్సర్ ఇవ్వట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవుడు ఏమంటున్నా అంటే, నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురు. దేవుడు మనల్ని కష్టపెట్టినటువంటి సంగతులన్నీ కూడా, దేవుడు మనల్ని విడిచిపెట్టినటువంటి సంగతులన్నీ కూడా దేవుడు ఒక్కసారి జాలి పడితే, కనికరం చూపిస్తే, కృప చూపిస్తే, సహాయం చేస్తే అన్నీ మనం మర్చిపోతామంట ప్రియులు. దేవుడే అంటూ ఉన్నాడు, నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజంగా దేవుడు మనల్ని కష్టపెట్టిన తర్వాత, శ్రమల పాలు చేసిన తర్వాత, విడిచిపెట్టిన తర్వాత, మన జీవితాల్లో కలిగినటువంటి సమస్త కీడులన్నిటిని బట్టి బాధపడిన తర్వాత దేవుడు మనల్ని కనికరించి మన మీద జాలిపడి ఘనకార్యాలు, అద్భుతాలు, సూచక్రియలు మన జీవితాల్లో జరిగించినప్పుడు దేవుడు ఎన్ని సంవత్సరాలు మనల్ని విడిచిపెట్టాడో, ఎన్ని సంవత్సరాలు మర్చిపోయినట్టుగా ఉన్నాడో వాటన్నిటిని కూడా మనం మర్చిపోయి, అమ్మయ్య దేవుడు నన్ను కనికరించాడు, దీవించాడు, నా మీద జాలి చూపించాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను గొప్ప చేశాడని సంతోషంగా మనం దేవుణ్ణి మహింపరిచేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తా అంట. అందుకే కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఏంటంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని అంటూ ఉన్నాడు. శ్రమ కలుగగానే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం, మొరపెట్టుకుంటూ ఉంటాం, దేవుణ్ణి బ్రతిమలాడుతూ ఉంటాం, గోజాడుతూ ఉంటాం. ప్రార్థన చేయగానే దేవుడు మన మనవి ఆలకించి ఘనకార్యం చేసిన తర్వాత సంతోషంగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా దేవుడు చేసినటువంటి ఘనకార్యాలన్నింటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా దేవుడు ఎట్లా ఆయన బలాన్ని మనకిచ్చింది, దేవుడు మన మీద జాలి పడింది, వీటన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే నిశ్చయముగా సంతోషంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరి మీద జాలి పడబోతూ ఉన్నాడు. ఆయన బలాన్ని మనకిస్తూ ఉన్నాడు. మరణ పడకలో నుండి మనల్ని లేవనెత్తబోతూ ఉన్నాడు. దీవెనకరమైనటువంటి శుభదినాలను దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా.
అలాగ ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరిని కూడా దేవుడు దర్శించి ఆయన కృపను సర్వసమృద్ధిగా అనుగ్రహించాలని దేవుడి శ్రేష్టమైన మాటలు మనకి ఇస్తూ ఉన్నాడు. అలాగున దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృపను పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇహలోకంలో దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవించడం గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ నామ ఘనత కోసమై మీ సన్నిధానంలో చేరడం మనందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మను బలహీనతలో నుండి బలం వైపును నా తండ్రి మాకు కలిగినటువంటి కీడులు, కష్టాలు, శ్రమలు, శోధనల నుండి తప్పించి మా మీద మీరు జాలి పడినందుకై, మా ప్రార్థన మీరు ఆలకించినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ మాటలు మీ బిడ్డలందరి జీవితాల్లో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి దీవించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ అపవాది క్రియలన్నీ లయం చేయమని, మీ పరిశుద్ధాత్మ నడిపింపు ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.